VinayakaChavithi వేడుకల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భక్తులకు ఒక మంచి వార్త అందించింది. ఈ పండుగ సందర్భంగా రాష్ట్రవ్యాప్తంగా ఏర్పాటు చేయబడుతున్న గణేష్ మండపాలకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సౌకర్యం కల్పించాలని నిర్ణయించింది. పలు ప్రాంతాలలో మండప నిర్వాహకులు చేసిన విజ్ఞప్తిని పరిగణనలోకి తీసుకొని మంత్రి NaraLokesh విద్యుత్ శాఖ మంత్రితో చర్చలు జరిపారు. ఈ చర్చల ఫలితంగా ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu గారు ఈ ప్రతిపాదనకు సానుకూలంగా స్పందించి ప్రత్యేక జీవో విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేశారు. పందిళ్లకు విద్యుత్ సరఫరా చేయడానికి ఇరవై ఐదు కోట్లు ఖర్చవుతుందని అంచనా. ఈ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించనుంది. ఇంతేకాదు, విజయదశమి సందర్భంగా ఏర్పాటు చేసే దుర్గాదేవి మండపాలకు కూడా ఉచిత విద్యుత్ అందించాలనే నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం ద్వారా లక్షలాది భక్తులకు సహాయంగా ఉండేలా ప్రభుత్వం ముందడుగు వేసింది.